ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం ముఖ్యంగా ఈరోజు నల్గొండ వాసులైన ఒక మహిళ అత్యంత క్లిష్టమైన మరియు ప్రమాదకరమైన సర్జరీ మా మలక్పేట ఆసుపత్రిలో చేయడం జరిగింది ఆ సర్జరీ యొక్క స్థితిగతులను మీతో పంచుకోవడానికి ప్రముఖ ప్రముఖాలజిస్ట్ డాక్టర్ లేపాక్షి దాసన్ గారు డాక్టర్ సూప్ సజ్జన్ మరియు సర్జన్ అయిన దీపాక్షి దాసరి గారు ఇక్కడ ఇచ్చేశారు వారు పేషెంట్ యొక్క పరిస్థితులని మరియు అతనికి వచ్చిన పరిస్థితులను వివిధంగా మొత్తంగా మీకు గురించి వివరిస్తారు మేము ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే సక్సెస్ఫుల్గా ఒక ప్రెగ్నెంట్ అంటే రిస్క్ కాన్స్టివ్ కేసు జనరల్గా ప్రెగ్నెన్సీ అనగానే కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి వాటిలో రిస్క్ కాంప్లికేషన్స్ ఎప్పుడు చెప్తాము అంటే పేషెంట్కి ఏమైనా మెడికల్ కాంప్లికేషన్స్ ఉన్నా సర్జికల్ కాంప్లికేషన్స్ ఉన్నా కూడా వాళ్ళని రిస్క్ అని చెప్పి చెప్తాము ఈ మేము ట్రీట్ చేసిన ఈ పేషెంట్ విద్యలోకి వస్తే ఏంటంటే ఆమె థర్టీ ఫైవ్ ఇయర్స్ సో లేట్ ఏజ్లోని ఐవీఎఫ్ ద్వారా కన్సీవ్ అయ్యాయి ఆమెకి ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదంటే ఆమెకి ముందుగానే హిస్టరీ ఆఫ్ అంటే పొట్టకి అంటే పేగులకి ఎలా ఉండని క్లోసెస్ వచ్చింది అది ఒక పన్నెండు క్రితం ఆమెకి ట్యూబర్ క్లోసెస్ హిస్టరీ ఉంది దాని మూలాన పెద్ద సంఖ్యలో ఉండే రెండు వైపుల ట్యూబ్లు అండాశయాలు పేగులు అన్నీ కూడా బ్లాక్ అయిపోయింది సో ఆ బ్లాక్ మూలాన నార్మల్ ప్రెగ్నెన్సీ ఆమెకి రాలేదు ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీకి ఆమె వెళ్ళారు సో ముందు కూడా ఆమెకి ఐదు సంవత్సరాల ముందు ప్రీవియస్గా సిజేరియన్ సెక్షన్ మేము చేశాను అప్పుడు కూడా ఆమెకి ఏంటంటే పూర్తిగా పేర్లు అన్నీ కూడా గత కథలు ఇప్పుడు మళ్ళీ ఇంకొక ప్రెగ్నెన్సీ ఐవీఎఫ్తో వచ్చారు సో ఏడవ నెల నుంచి కూడా ఆమె ప్రెగ్నెన్సీ మాకు ఏడవ నెల వరకు ఐవీఎఫ్ చేసిన డాక్టర్ గారి దగ్గర చూపించుకున్నాను ఏడవ నెలలో ఫస్ట్ టైం మా దగ్గరికి పంపించారు ఎందుకు పేషెంట్కి ఉమ్మినీరు పోతుంది అని పంపించారు అప్పటికి ఆమెకి ఇరవై ఎనిమిది వారాలు మాత్రమే ఈ ఉమ్మినీరు లీక్ అయింది అని అంటే యూజువల్గా రిస్క్ ఆఫ్ డెలివరీ అంటే ఇన్ఫెక్షన్స్ బేబీ పొట్లోనే చనిపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి ఈ ఉమ్మిరు లీక్ అయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే ఆమెకి షుగర్ బీపీ థైరాయిడ్ అన్నీ కూడా ఉన్నాయి ఈ ప్రెగ్నెన్సీ అది కాకుండా ఆమె ఓవర్ వెయిట్ నార్మల్గా కన్నా నూట నాలుగు కిలోలు ఉంటాయి ఆమె ఓవర్ వెయిట్ ఉన్నారు సో ఉమ్మినీర్ లీక్ అవుతుంది కానీ మాయ పొజిషన్ స్కాన్స్ ద్వారా చూసుకుంటే మా ఎన్నది ముందు సిజేరియన్ సెక్షన్ నుంచి ఆ కులి దగ్గర నుంచి గట్టిగా అదుపు ఉంది దాన్ని ప్లస్ అంటా ఎక్రిట మనం సో ఈ ప్లసంటా ఎక్రిట కండిషన్స్లోనే ఎలా ఉంటుంది అని అంటే జనరల్గా డెలివరీ అయిన తర్వాత బేబీ వచ్చిన తర్వాత మాయ అన్నది సెపరేట్ అయిపోతుంది ఈమె ప్రసెంటా ఎక్రిట అనే కండిషన్స్లో ఏంటి అంటే మాయ గట్టిగా అతుక్కొని దాని నుంచి ఎక్కువ బ్లీడింగ్ అంటే నార్మల్ డెలివరీలోనే అయ్యేది ఎంత ఐదు వందల నుంచి మ్యాక్సిమం సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ అంతే అవుతుంది బట్ ఇలాంటి కండిషన్స్ కానీ మనము ఎర్లీగా మనం తీసుకోకపోతే ఏమైనా స్వెట్స్ త్రీ లీటర్స్ టు ఫైవ్ లీటర్స్ వరకు కూడా బ్లీడింగ్ అయ్యి ఆన్ టేబుల్ మీద డెత్ అయ్యే కేసెస్ కూడా ఉంటాయి చాలా వరకు అంటే మెటర్నల్ వాటర్ డ్యూరింగ్ డెలివరీ డెత్స్ అయ్యే వాటిల్లోనే మోస్ట్ కామన్ ప్రాసెస్ ప్రెసెంట్ ఎక్రిట ఉంది సో ఆమెకి ఎక్రిట ఇరవై ఎనిమిది వారాలు ఈ ఇరవై ఎనిమిది వారాలప్పుడు ఒకవేళ మేము సిజేరియన్ కానీ డెలివరీ కానీ ఉందో తెలియదు బికాస్ ఇరవై ఎనిమిది వారాలు ఏడోని వేలోనే అండ్ ఒక్కొక్కసారి ఈమె గర్భసంచి తీసేయాల్సిన అవసరం ఉంటుంది సో మేము అందుకనే క్లోజ్ మానిటరింగ్ రోజు ఆల్మోస్ట్ ఎవ్రీ ఆల్టర్నేట్ డే పేషెంట్కి యాంటీబయాటిక్స్ ఇచ్చుకొని ఓపీలో ఫాలో చేసుకొని థర్టీ ఫోర్ వీక్స్ వరకు దాన్ని ప్రోడమ్ చేస్తాం సో దట్ మనం గర్భసంచి తీసిన అంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఛాన్స్ ఉండదు కాబట్టి వీ హేకింగ్ దట్ ఇన్ టు కన్సిలషన్ క్లోజ్ మానిటరింగ్లో ముప్పై నాలుగు వారాల వరకు బేబీ వైబిలిటీ ఎనిమిది నెలలు నిండిన తర్వాత బేబీ కొంచెం లంగ్ మెచ్యూరిటీ వచ్చి బెటర్గా ఉంటుంది సర్వైబల్ రేట్స్ బాగుంటాయి సో బేబీ లంగ్ మెచ్యూరిటీ కోసం థర్టీ ఫోర్ వీక్స్ వరకు ఎగిరే ఆల్టర్నేటివ్ రోజు ఓపీలో చూసుకొని అంత మానేజ్ మేనేజ్ చేసుకొని ముందుగానే అని తెలిసి సో ఆమెని ఒకరోజు ఎలక్ట్రిక్గా సర్జరీ అనేది పోస్ట్ చేసుకు చేసుకునేటప్పుడు కూడా ఆమెకున్న ప్రీవియస్ కండిషన్స్ ఏదైతే టీవీ ఉందో టీవీ ఉన్న వాళ్ళకి మా ప్లాన్ ఇంటికి గర్భ సంచి తీయాలి అనేది ఈ గర్భసంచి తీయడానికి గర్భసంచి మన చేతికి బయటికి రావాలి కదా ఈ టీవీ ఉన్న కండిషన్స్లో ఏంటంటే గర్భసంచి పూర్తిగా స్టక్ అయి ఉంది లోపల టేబుల్కి కానీ యూరిన్ బ్యాగ్ కానీ మొత్తం అంతా స్టక్ అయి ఉంది సో మనం ఎంత ఫాస్ట్గా చేస్తే అంత తక్కువ బ్లడ్ లాస్ అవుతుంది పేషెంట్ని కాపాడగలం మనం డీలే చేసే కొద్దీ ఏంటంటే బ్లీడింగ్ అవుతానే ఉంటుంది ఆల్మోస్ట్ పెద్ద డ్యాప్ ఓపెన్ చేసినాక బ్లీడింగ్ అవుతానే ఉంటుంది సో దీనికి ఒక మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ కాదు లైక్ మేము అనుసరిస్తూ ముందుగానే చెప్పాము స్టార్ట్ అవుతుంది గేమింగ్ అనగానే మేము టెన్ బ్లెడ్స్ అనేది రెడీ పెట్టుకున్నాం ఎంత ఫీడ్ అవుతుందో తెలియదు కావాలి సో బ్లెడ్ రెడీ పెట్టుకున్నాము ఎనస్టీషెటింగ్ కూడా ఒకరుగా ముగ్గురు ఉన్నారు అంటే అవసరమైతే సర్కిల్ హెల్ప్ యూరాలజిస్ట్ హెల్ప్ ఇవన్నీ కూడా పెట్టుకున్నాం స్టార్ట్ చేయడం ఇద్దరు గెనకాలజిస్కి మొదలు పెట్టాం అంటే ఫర్ ప్రిపేర్నెస్ అంటే మనం ఎక్కడ డిలే అవ్వకూడదు పేషెంట్ ఎలా అయినా మంచిగా బయటకు రావాలి ఇమీడియట్గా దగ్గర బేబీని డెలివర్ అవుట్ చేసి ఫీవర్ అంటే కాన్స్టెంట్గా అంటే ప్రీ ప్లాన్ ఉన్నాం కాబట్టి కొత్తగా మాకు అక్కడ సర్ప్రైజెస్ లేదు సో ప్లాండ్గా ఎ ఎటువంటి ఇంజరీ అంటే పేబుకి కానీ యూరిన్ బ్యాక్ కానీ ఇంజరీ అవ్వకుండా గర్భసంచిని తీయగం సో ఆ విధంగా పేషెంట్ తర్వాత ఇండోక్రైనాలజిస్ట్ మెడికల్ సపోర్ట్ అన్నీ చూసుకొని బీపీ షుగర్ అన్ని కంట్రోల్లోకి వచ్చి పేషెంట్ని థర్డ్ డేని డిశ్చార్జ్ చేస్తే సార్ ఆ విధంగా ఇది ఒక హై రిస్క్స్ ఈరోజు నిన్ననే పేషెంట్ వచ్చారు చక్కడికి టెన్ డేస్ అయిపోయింది పేషెంట్ గుట్లో అవి కూడా తీసేసాము పేషెంట్ కంఫర్టబుల్ బేబీ మదర్తోనే ఉంది సో బేబీ ఈజ్ ఆల్సో హెల్త్